Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని ముప్పై ఆరో భాగం. సూర్య, ఇందు, మహాదేవ్ గారు, విశ్వనాథ్ గారు కారులో తమ ఇంటికి పయనమవుతారు. సూర్య డై డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే ఇందు సూర్య పక్కన కూర్చుంటుంది. వెనక మహాదేవి గారు, విశ్వనాథ్ గారు కోపంగా సూర్యని చూస్తూ కూర్చుంటారు. ఇందు కోపంగా విండోలో నుంచి బయటికి చూస్తూ మనసులో సూర్యని తిట్టుకుంటూ, అసలు ఇలా ఎలా చేయగలిగావు సూర్య? కనీసం నాకు ఒక్క మాట చెప్పలేదు. నీ మీద చిన్న అనుమానం కూడా రాకుండా చేశారు. అప్పటికి నాకు పెళ్లి జరుగుతుందని తెలిసాక కూడా నువ్వు అంత సైలెంట్గా ఉన్నావు ఏంటి అని చాలాసార్లు ఆలోచించాను. ఏమో చివరి క్షణాల్లో పెళ్ళి ఆపేస్తావేమో అని అనుకున్నాను. కానీ ఇదంతా కావాలని నన్ను పెళ్లి చేసుకోవటానికి నువ్వు చేసిన పని అని తెలుసుకోలేకపోయాను అని అనుకుంటూ ఉంటుంది. సూర్య డ్రైవ్ చేస్తూనే ఇందు ఏం ఆలోచిస్తుందో అర్థమై నవ్వుకుంటూ ఇందు చేతిని తన చేతిలోకి తీసుకుంటాడు. ఇందు వెంటనే సూర్య చేతిలోని చేయిని విడిపించుకుని విడిపించుకోవాలని ట్రై చేస్తూ ఉంటే సూర్య ఆ చేతిని ఇంకా గట్టిగా పట్టుకుని, నా నుంచి విడిపోవటం అంత ఈజీ కాదు బుజ్జి. ఇప్పటి వరకు నా కోపాన్ని చూశావు, ఇప్పటి నుంచి నాలో ఉన్న అమితమైన ప్రేమని చూడు. చదివే రోజుల్లో ప్రేమికుడిగా మాత్రమే ప్రేమ పంచాను. ఇప్పుడు నీ మొగుడి ప్రేమ చూడు. పైగా ఇప్పుడు నా ప్రేమకి హద్దులు కూడా ఉండవు అని చిలిపిగా కన్ను కొడుతూ చెప్పి ఇందు చేతిని తన పెదవుల దగ్గరికి తీసుకువచ్చి చిన్న చిరుముద్దు ఇచ్చి, ఎక్కువగా ఆలోచించకు బుజ్జి, ఇప్పటి నుంచి నీ నీకు చిన్న కష్టం కూడా లేకుండా చూసుకుంటాను. నువ్వు కూడా నన్ను ఎలా టార్చర్ చేయాలని ఆలోచించు, అంతేకాని నా నుంచి దూరంగా వెళ్ళటానికి ఆలోచించకు, ఎందుకంటే వెళ్ళలేవు కదా అని అంటాడు. మహాదేవ్ గారు అప్పటి వరకు సైలెంట్గా ఉండి అప్పుడు నోరు విప్పి, ఎందుకు నీ నీ నుంచి దూరం వెళ్ళటానికి ఆలోచించకూడదు? నీ వల్ల ఇందు ఎన్ని బాధలు పడింది. పెళ్ళైన మరు నిమిషం నుంచి ఏ రోజైనా దానిని మ దాన్ని పట్టించుకున్నావా? ఎప్పుడు నీ అర్థం లేని అనుమానాలతో దాని మనసుని కష్టపెట్టావు. ఇప్పటికీ కూడా ఇందుని వదలకుండా పెళ్లి చేసుకుని మళ్ళీ తిరిగి ఇంటికి వస్తున్నావు. ఇప్పటి నుంచి ఏం జరుగుతుందో అని మేము కూడా టెన్షన్ పడాలి. అదే ఇందు కనీసం వేరే వాళ్ళని పెళ్లి చేసుకుని ఉన్నా సంతోషంగా ఉండి ఉంటుంది అనుకుంటే అది కూడా జరగనివ్వకుండా చేశావు. నీ ప్లాన్ మొత్తం మాతో చెప్పి అదంతా జరిగేలా నీ మీద ఒట్టు వేయించుకొని మమ్మల్ని చేతకాని వాళ్ళగా చేశావు. ఏం చెయ్యాలి నిన్ను? ఇప్పటికీ కూడా ఇందుని బలవంతంగా మన ఇంటికి తీసుకువచ్చేలా చేస్తున్నావు. ఇష్టం లేకుండా నీతో కలిసి ఎలా ఉంటుంది అని అరుస్తారు.
నానమ్మ, అనవసరంగా బీపీ పెంచుకోకు. అసలు మీరందరూ బుజ్జికి ఎందుకు నేనంటే ఇష్టం లేదని మీలో మీరే ఊహించుకుంటున్నారు. నీతో చెప్పిందా బుజ్జికి నేనంటే ఇష్టం లేదు అని? లేదు కదా, దానికి నేనంటే ప్రాణం. నాకు తెలియదా నా బుజ్జి గురించి? ఎక్కువగా ఆలోచించకండి. ఇప్పటి నుంచి మీరందరూ కలిసి నన్ను ఎలా టార్చర్ చేయాలి అని ఆలోచించండి, అదే బెటర్ అని మాట్లాడుతూ ఉండగానే ఇల్లు వస్తే ఇందు విసురుగా డోర్ తీసుకొని కిందకి దిగి బయట నిలబడుతుంది. మహాదేవ్ గారు, చూడు సూర్య, ఇప్పుడు ఇందు ఇష్టం లేకుండా మన ఇంటికి వచ్చింది. దానికి నీ వల్ల మన ఇంట్లో చిన్న ఇబ్బంది కలిగిన ఈసారి నీ పర్మిషన్ కూడా అవసరం లేకుండా నీ కంటికి కనిపించినంత దూరంగా పంపిస్తాను అని సీరియస్గా చెప్పి కిందకి దిగుతారు. సూర్య మహాదేవ్ గారి వార్నింగ్కి నవ్వుకుంటూ కిందకి దిగితే విశ్వనాథ్ గారు సూర్యతో మాట్లాడటం ఇష్టం లేనట్టు కోపంగా మొహం తిప్పేసి మహాదేవి గారితో పాటు లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇందు ఇంటి లోపల అడుగు పెడుతూ ఉంటే సూర్య అది గమనించి పరిగెత్తుకుంటూ పరిగెత్తినట్టు ఇందు దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకొని లాగి, ఎక్కడికి ఓ పొలమంటే దూసుకుని ఒక్కదానివే లోపలికి వెళ్ళిపోతున్నావు, సాంప్రదాయబద్ధంగా దిష్టి తీసి అప్పుడు లోపలికి వెళ్ళాలి. నా చెల్లెలు అంటే ఇవన్నీ చేసింది ఒకటి, నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతే మరొక దానికి పెళ్ళి అయ్యింది కదా అని అనుకుంటూ ఉండగానే హరిణి తన స్కూటీ మీద సూర్య ఇంటికి వచ్చి స్కూటీ పార్క్ చేసి సూర్య దగ్గరికి వచ్చి, నేను నీ చెల్లిని కాదు కదా అన్నయ్య, అందుకే నేను నీకు పెళ్లి చేసుకునేటప్పుడు కానీ ఇంత ప్లాన్ చేసేటప్పుడు కానీ గుర్తుకు రాలేదు అని బుంగమూతి పెట్టుకొని అంటుంది. హరిణిని అక్కడ చూసి ఇందు షాక్ అయినా తను కూడా పల్లవి బెస్ట్ ఫ్రెండ్ అని తెలిసి ఆల్రెడీ పల్లవి చెప్పింది గుర్తు చేసుకుని, నువ్వు కూడా ఈ ప్లే ప్లాన్లో భాగంగా ఉన్నావా హరిణి అని కోపంగా అడుగుతుంది. హరిణి భయంగా ఇందు వైపు చూస్తూ, లేదు మేడం, నాకు ఎలాంటి పాపము తెలియదు. పల్లవి అన్నయ్య కలిసి ఇదంతా డ్రామా ప్లే చేశారు. పెళ్లిలో సూర్య అన్నయ్య ఫేస్ చూసినప్పుడు మీరు ఎంత షాక్ అయ్యారో నేను అంతే షాక్ అయ్యాను. ఇప్పుడు కూడా అన్నయ్య నన్ను కనీసం పట్టించుకోకుండా మిమ్మల్ని తీసుకొని ఇంటికి వచ్చేశాడు. కానీ నాకంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా, కాబట్టి వచ్చాను. పల్లవి కూడా ఉండుంటే ఇంకా బాగుండేది, పాపం దానికి కూడా పెళ్ళయింది. పైగా పల్లవితో వెళ్ళాలంటే వివేక్ సార్ చాలా కోపంగా ఉన్నారు. పొరపాటున నన్ను ఏమైనా అంటే అనవసరంగా నాకంటే ఎక్కువగా పల్లవినే ఫీల్ అవుతుందని వెళ్ళలేదు, అందుకే ఇటువైపు వచ్చాను అని సందా సంజాయిషీగా అంటుంది.
సూర్య సీరియస్గా హరిణి వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు హరిణి అని అరుస్తాడు. హరిణి సూర్య కోపానికి భయపడుతూ, ఏమైంది అన్నయ్య అని అడుగుతుంది. వివేక్, పల్లవి, పద్మావతి గారు, ప్రతాప్ గారు నలుగురు ఇంటికి వెళ్తారు. పద్మావతి గారు, ప్రతాప్ గారు ఇంటికి వెళ్ళి వివేక్ వివేక్ పల్లవిల గృహప్రవేశానికి రెడీ చెయ్యాలి అనుకుంటే వివేక్ కోపంగా పల్లవిని పట్టించుకోకుండా స్పీడ్గా నడుస్తూ వెళ్తూ ఉంటాడు. ఉండటం గమనించి పద్మావతి గారు వివేక్ అని పిలుస్తారు. వివేక్ తల తిప్పి పద్మావతి గారి వైపు చూడగానే, ఆగరా, మీకు కొత్తగా పెళ్ళయింది, ఇంట్లోకి అలా ఎలా వెళ్ళిపోతావు, దిష్టి తీయాలి కదా, రెండు నిమిషాలు బయటే నిలబడి గుమ్మం దగ్గర వెయిట్ చేయండి, నేను దిష్టి తీయటానికి ఏర్పాట్లు చేసుకుని వెంటనే వస్తాను అని లోపలికి వెళ్ళి ఎర్రనీళ్ళ పళ్ళెం తీసుకువచ్చి వాళ్ళ ఎదురుగా నిలబడుతుంది. వివేక్ కోపంగా పద్మావతి గారి వైపు చూస్తూ, ఇప్పుడు ఇవన్నీ అవసరమా అమ్మా? జరిగినవన్నీ సరి సరిపోయినట్టు ఇంకొంచెం నువ్వు నన్ను బాధ పెడుతున్నావు అని అసహనంగా అంటాడు. పద్మావతి గారు కోపంగా వివేక్ వైపు చూస్తూ, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు వివేక్, ఎలా జరిగినా మీ పెళ్ళైతే జరిగింది, అన్ని సాంప్రదాయాలు కూడా జరిగాయి. ఇప్పుడు పల్లవి నీ భార్య, అది మర్చిపోయి మాట్లాడకు. పల్లవి సూర్య చెల్లెలు, అలాగే సూర్య ఇందుల పెళ్లి. ఈ విషయంలో పల్లవి చేసిన దానికి మేము ససీమీర ఒప్పుకోము, కానీ ఎలాగైనా సరే తను ఈ ఇంటి కోడలు. ఇందు పల్లవిని సెలెక్ట్ చేసింది అంటే పల్లవి తప్పకుండా నిన్ను ప్రాణంగా ప్రేమించే ఉంటుంది. నాకు ఇందు మీద నమ్మకం ఉంది కాబట్టి ఇక నుంచి పల్లవిని నీ భార్యగా కాకపోయినా ఈ ఇంటి మనిషిగా చూడు అని చెప్పి అలాగే పల్లవి వైపు చూస్తూ, నీకు ఇప్పుడే చెప్తున్నాను పల్లవి, సూర్య పూర్తిగా మారాడు అని నమ్మకం కలిగే వరకు నువ్వు సూర్యతో మాట్లాడకూడదు, ఆ ఇంటికి వెళ్ళకూడదు. అలా అయితేనే మా ఇంట్లో మా కోడలిగా అడుగుపెట్టు అని అంటారు. పల్లవి బాధగా పద్మావతి గారి వైపు చూస్తూ సరే అని తల ఊపుతుంది. వివేక్ కోపంగా పల్లవి వైపు చూస్తూ, ఏం మాటలు రావా? మొన్నటి వరకు చెవులు చిల్లులు పడేలా నాతో మాట్లాడావు కదా, ఇప్పుడు కూడా ఒక్క మాట చెప్పు, నీకు మీ అన్నయ్య ఇంపార్టెంట్ అని. అప్పుడు ఉంటుంది నీకు నా చేతిలో చింతకాయ పచ్చడి.
ఇప్పుడే నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్ళలేవు, అలాగే ఇక ఈ నుంచి నువ్వు మా ఇంట్లో ఒక పని మనిషిగా పడి ఉండాల్సిందే అని కోపంగా అంటాడు. అప్పుడే మాయ వచ్చి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు వివేక్, తను నీ ఇంటి పని మనిషి కాదు, ఈ ఇంటికి కోడలు. ఈ ఇంటిలో కానీ ఈ ఇంటికి సంబంధించిన మనుషుల మీద కానీ నీకు ఎన్ని హక్కులు ఉన్నాయో పల్లవికి కూడా అన్ని హక్కులు ఉన్నాయి. నువ్వు కో కాబట్టి నువ్వు నోరు జారకు అని అంటుంది. మరి నేను నీకు అన్నయ్య అయితే ఇందు మేడం ఎందుకు అవుతుంది? వదిన అని పిలవాలి కానీ వచ్చిన దగ్గర నుంచి మేడం మేడం అంటూ భజన చేస్తున్నావు అని అరుస్తాడు. ఇందు పళ్ళు నూరుతూ సూర్య వైపు చూస్తూ ఉంటే సూర్య ఇందు వైపు కొంటెగా చూస్తూ, ఎక్కువగా కొరక్కు పళ్ళు ఊడిపోగలవు, తర్వాత బోసి నోరుతో ఉన్న నిన్ను నా పెళ్ళామని చెప్పుకుంటూ తిరగాలి, ఎందుకు చెప్పు నీకంత అవసరం అని టీజింగ్గా అంటాడు. ఇంకా ఏదో చెప్తాడు అనుకుని భయపడిపోతున్న హరిణి సూర్య అలా అనమనగానే భయంగా ఇందు వైపు చూస్తూ, నాకు ఇందు మేడంని మేడం అని పిలవటం అలవాటైపోయింది అన్నయ్య, అందుకే అలానే కంటిన్యూ చేశాను, ఇక నుంచి కూడా అలానే పిలుస్తాను. ఇందు మేడం మిమ్మల్ని ఎప్పుడైతే పూర్తిగా యాక్సెప్ట్ చేస్తుందో అప్పుడే నాకు వదినగా కూడా మారుతుంది. అప్పటి వరకు ఇందు మేడం నాకు నా కంపెనీ చైర్పర్సన్ అంతే అని భయంగా ఉన్నా ఖచ్చితంగా అంటుంది. ఇందు హరిణి వైపు కోపంగా చూస్తూ, అలా అయితే నువ్వు జీవితాంతం అంతే ఎదురు చూస్తూ ఉండాల్సిందే, నేను ఎప్పటికీ మీ అన్నయ్యని యాక్సెప్ట్ చేయను అని చెప్పి మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. సూర్య మళ్ళీ ఇందు చేయి పట్టి ఆపి, అబ్బా బుజ్జి, ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నా మాట వినవా, ఇలా కాదు నీకు అని తనని రెండు చేతుల్లోకి తీసుకొని, ఇప్పుడు వెళ్ళి ఎలా వెళ్తావో ఎక్కడికి వెళ్తావో అని కొంటెగా అంటాడు. ఇందు కిందకి దిగటానికి ప్రయత్నిస్తూ గింజుకుంటూ ఉంటే సూర్య కనీసం ఇందుని ఒక్క ఇంచు కూడా దూరం జరగనివ్వకుండా ఇంకా తన బాహువుల్లో బంధించి హరిణి వైపు చూస్తూ, ఇంకా ఏం చూస్తున్నావు, వెళ్ళు, మాకు హారతి ఇచ్చి లోపలికి పంపించు, అసలే మీ వదిన ఈ మధ్య చాలా బరువు అయ్యింది, మోయలేకపోతున్నాను అని అంటాడు. హరిణి భయంగానే లోపలికి వెళ్ళి హారతి తీసుకువస్తుంది. అదంతా చూస్తూ ఉన్న మహాదేవి గారు కోపంగా, సూర్య నీకు కొంచెం కూడా బుద్ధి లేదు, కార్లో ఏం చెప్పాను నీకు, ఇందుని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పాను కదా, మరి ఎందుకు తనకి ఇష్టం లేనిది బలవంతంగా తన చేత చేయిస్తున్నావు, ముందు తనని కిందకి దించు అని అరుస్తారు.
అలాగే నానమ్మ, నీ మాట నేను జవదాటను అని డ్రామాటిక్గా చెప్పి ఇందుని కిందకి దించి తన చెయ్యి గట్టిగా పట్టుకుని రెండు నిమిషాలు ఓపిక పట్టు, ఇద్దరం కలిసి ఇంట్లోకి అడుగు పెడదాం. నా మూర్ఖత్వం వల్ల మొదటిసారి ఈ రిచువల్స్ ఏమీ జరగలేదు, ఈసారి మాత్రం అలా జరగటానికి వీల్లేదు అని అంటాడు. ఇందుకు కూడా మొదటిసారి వాళ్ళ పెళ్లి గుర్తుకు వచ్చి బాధగా అనిపించి తలదించుకుని గుటకలు వేస్తూ తన గొంతులేని బాధని మళ్ళీ కడుపులోకి పంపిస్తుంది. హరిని హారతి ఇచ్చి పని మనిషితో బయటపడేయమని చెప్పి ఇప్పుడు అన్ ఇద్దరు ఒకరి పేర్లు ఒకరు చెప్పుకొని లోపలికి రండి అనగానే సూర్య సంతోషంగా నేను నా భార్య బుజ్జి వచ్చాము అని అంటాడు. అబ్బా అన్నయ్య, నీకు ఎంత తొందరగా ఉంది అని నవ్వుతూ చెప్పి ఇందు మేడం ఇప్పుడు మీరు అని అంటుంది. ఇందు తలపైకెత్తి భస్మం చేసేలా హరిణి వైపు చూడగానే హరిణి భయంతో గుటకలు మింగుతూ, అంటే మేడం అది సాంప్రదాయం, అందుకే ఇలా అడిగాను అని తడబడుతూ ఒక్కొక్క పదం కష్టంగా పలుకుతూ మాట్లాడుతుంది. హరిణి, నువ్వు అంత భయపడాల్సిన అవసరం లేదు, మీ వదిన పైకి అలా కనిపిస్తుంది కానీ మనసు చాలా మంచిది అని చెప్పి ఇందు దగ్గరికి వచ్చి, చెప్పు బుజ్జి, లేకపోతే మనం ఎంతసేపైనా ఇలాగే ఉంటాము అని అంటాడు. అప్పటికే ఇందుకి చిరాగ్గా ఉంది. నేను సూర్య వచ్చాము అని విసురుగా చెప్పి సూర్య చేతిని విసిరికొట్టి లోపలికి అడుగు పెట్టుతుంది. ఇందుతో పాటు సూర్య కూడా ఒకేసారి లోపల అడుగుపెట్టి సంతోషంగా సంతోషం, మనం గృహప్రవేశం కూడా చేసేసాము, ఇక నువ్వు మన రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని అంటాడు. ఇందు విసురుగా సూర్య వైపు చూసి సూర్య రూమ్కి వెళ్తుంది. ఇందు వెళ్ళిపోగానే సూర్య హరిణి వైపు చూస్తూ, చాలా thanks Harini, నీకు నా మీద కోపం ఉండి ఉండొచ్చు, కానీ ఇదంతా నేను నా ప్రేమని దక్కించుకోవటానికి చేశాను, అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. తన కోసం ముందే తీసి పెట్టుకున్న నెక్లెస్ సెట్ హరిణి చేతికి ఇచ్చి, ఇది నా చెల్లిగా నీకు నేను ఇస్తున్న గిఫ్ట్ అని బలవంతంగా తన చేతిలో పెడతాడు. జరిగిందంతా చూశాక నాకు నీ మీద కొంచెం కోపం వచ్చింది అన్నయ్య అన్నమాట నిజమే అన్నయ్య, కానీ ఇప్పుడు నీ ప్రేమ చూశాక ముచ్చటగా ఉంది. నాకిప్పుడు నీ మీద ఎటువంటి కోపం లేదు. అప్పుడప్పుడు నేను వదిన్ని చూడటానికి వస్తూ ఉంటాను. ఇక నేను బయలుదేరుతాను అని అంటే సూర్య బలవంతంగా తనని ఆ నైట్కి అక్కడే ఉండమని ఆపేస్తాడు.
హరిణి ఇక తప్పక అక్కడే ఉండి తనకంటూ ఉన్న ఒక రూమ్లోకి వెళ్ళిపోతుంది. హరిణి వెళ్ళిపోయాక మహాదేవి గారితో, నీకు కూడా నా మీద చాలా కోపంగా ఉంది కదా నానమ్మ, పర్వాలేదు, నీ కోపం త్వరలోనే పోతుంది. ఇందు నాతో సంతోషంగా ఉంటే మీ అందరి కోపం చిటికెలో మాయమైపోతుంది. నాకు ఆ విషయం తెలియదా? నేను తన సంతోషం కోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇందు కోసం రూమ్లోకి వెళ్తాడు. ఇందు రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద కూర్చొని తల పట్టుకొని జరిగిందంతా ఆలోచిస్తూ ఉంటే సూర్య రూమ్ డోర్ తీసుకుని లోపలికి రావటం ఇందు చూసి కోపంగా పైకి లేచి సూర్య వైపు చూస్తూ, అసలు ఎందుకు ఇలా ఎవరికి చలి తెలియకుండా మోసం చేసి నన్ను పెళ్లి చేసుకున్నావు సూర్య అని అడుగుతుంది. సూర్య ఇందు వైపు ఒకసారి చూసి తను దాచుకున్న రెండు డైరీలు ఇందు చేతిలో పెట్టి, వీటి వల్లే నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని సీరియస్గా అంటాడు. ఇందు ఆ డైరీలని చూసి షాక్ అవుతుంది. వివేక్ కోపంగా పల్లవి వైపు చూస్తూ, ఏం మాటలు రావా? మొన్నటి వరకు చెవులు చిల్లులు పడేలా నాతో మాట్లాడావు కదా, ఇప్పుడు ఒక్క మాటకు చెప్పు, నీకు మీ అన్నయ్య ఇంపార్టెంట్ అని. అప్పుడు ఉంటుంది నీకు నా చేతిలో చింతకాయ పచ్చడి. ఇప్పుడప్పుడే నువ్వు ఈ ఇంటికి ఈ ఇంటి నుంచి వెళ్ళలేవు. అలాగే ఇక నుంచి నువ్వు ఈ ఇంటిలో ఒక పని మనిషిలా పని మనిషిగా ఉండాల్సిందే అని కోపంగా అంటాడు. అప్పుడే మాయ వచ్చి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు వివేక్, తను నీ ఇంటి పని మనిషి కాదు, ఈ ఇంటికి కోడలు. ఈ ఇంటిలో కానీ ఈ ఇంటికి సంబంధించిన మనుషుల మీద కానీ నీకు ఎన్ని హక్కులు ఉన్నాయో పల్లవికి కూడా అన్ని హక్కులు ఉన్నాయి. కాబట్టి నువ్వు నోరు జారకు అని అంటుంది. నాకు ఇవ్వండి, నేను ఎలాగో వివేక్ చెల్లెలు లాంటి దాన్ని కాబట్టి ఇందు ప్లేస్లో ఉండి వివేక్కి చేయవలసిన సాంప్రదాయాలన్నీ నేను చేస్తాను అని అంటుంది. మాయ చేసిన దానికి కోపంగా ఉన్న సాంప్రదాయాలు అనేవి తప్పకుండా జరిగి తీరాలి. అలా జరిగితే కొత్త పెళ్లి కూతురు నవవధువుల జీవితం సంతోషంగా ఉంటుందనుకొని మౌనంగా మాయ చేతిలో హారతి ప్లేట్ పెట్టి పద్మావతి గారు పక్కకి వెళ్తారు. మాయ వివేక్ ఎదురుగా నిలబడగానే పద్మావతి గారు ప్లేట్లో ఉన్న కర్పూరం వెలిగిస్తారు.
ఎందుకమ్మా కర్పూరం వెలిగించావు? ఆల్రెడీ వీళ్ళు మా జీవితంలో పెట్టిన మంట సరిపోలేదా? ఇప్పటికీ కూడా ఇంటికి వచ్చి ఏమీ చేయని దానిలాగా అన్నీ నేనే చేస్తాను, నీ చెల్లెలి వరుస నేను అంటూ నీతి బోధలు చేస్తుంది అని అంటాడు. మాయ కోపంగా వివేక్ వైపు చూస్తూ, నోరు మూసుకో, నేను చేసేదానికి అడ్డు చెప్పకు అని చెప్పి దిష్టి తీసి పళ్ళెం పక్కన పెట్టి పక్కనే ఉన్న రేవంత్కిచ్చి బయట పారబోసిరా ఇందు అని అంటుంది. వివేక్ కోపంగా రోహిత్ వైపు చూస్తూ, బయటెందుకు పొరపాటున బయటెందుకు పారిపోయటం, నీ నెత్తి మీద పోసుకో, మాకు పట్టిన దరిద్రం మీకు పట్టుకొని పోతారు, మేము అప్పుడప్పుడు ప్రశాంతంగా ఉంటాము అని అంటాడు. రోహిత్ భయంగా వివేక్ వైపు చూస్తూ ఉంటే వివేక్ కోపంగా రోహిత్ వైపు చూస్తూ, నీ వల్లే కదరా నిన్ను నమ్మి నా చెల్లెల్ని నీకు ఇవ్వాలి అనుకుంటే నువ్వు నన్ను మోసం చేశావు, నిన్ను అనుకుని ఏం లాభం, నీ మాటలు గుడ్డిగా నమ్మి ఇంతవరకు తీసుకువచ్చాను కదా, నన్ను నేను అనుకోవాలి, అయినా అన్నీ అయిపోయాక ఇక ఏమనుకుని ఏం ప్రయోజనం అని అసహనంగా అంటూ లోపలికి అడుగు పెట్టబోతాడు. మాయ గుమ్మానికి అడ్డుగా నిలబడి రోహిత్ ఇంకా అలాగే నిలబడి ఉండటం చూసి, ఏం చూస్తున్నావు రాక్షసి, వివేక్ నిన్ను కొట్టేదాకా ఇక్కడే ఉంటావా ఏంటి, ముందు ఆ ప్లేట్లో నీళ్లు పారబోసిరా అని వెటకారంగా చెప్పి వివేక్ వైపు చూస్తూ, ఎక్కడికి రా దూసుకుంటూ వెళ్ళిపోతూ వచ్చేస్తున్నావు, ముందు మీరు ఒకరి పేర్లు ఒకరు చెప్పి ఇంట్లోకి అడుగు పెట్టండి అని యాటిట్యూడ్గా అంటుంది. వివేక్ మాయ వైపు కోపంగా చూడు కోపంగా చూస్తూ, చూడు మాయ, నేను ఇప్పటికే హై బీపీలో ఉన్నాను, అది పేలిపోయే రేంజ్కి తీసుకువచ్చి నీ మీద స్టేజ్ మీద వేయించుకునేలా చేయకు అని అంటాడు. అంత బీపీ వస్తే కష్టం వివేక్, రేపు పల్లవి ఇబ్బంది పడుతుంది, నువ్వు కొంచెం కోపం కంట్రోల్ చేసుకొని ముందుకి నేను చెప్పింది చేయి, లేకపోతే ఎప్పటికైనా సరే మీ ఇద్దరు ఇంట్లో అడుగు పెట్టలేరు, బయటే ఉంటారు అని అంటుంది. పద్మావతి గారు కూడా, చెప్పరా వివేక్, ఇది ఒక సాంప్రదాయమే, అన్ని సాంప్రదాయాలు జరిగినప్పుడు ఇది ఒక్కదానికి ఏమైంది అని అంటారు ప్రతాప్ గారు. ప్రతాప్ గారు కూడా దానికి వంత పాడటంతో వివేక్ అసహనంగా, నేను నా నెత్తి మీద మీరు పెట్టిన బదిగుండ గుదిబండ కలిసి వచ్చాము అని అంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.